హాయ్ అండి, ఏం చేస్తున్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అదండి, ఈరోజు మునగాకు మొన్న కోసి నీడన కడిగేసి బట్ట మీద ఆరేసి ఉంచానండి. అది ఈ రోజుకి ఇలాగ అయిందండి. ఇప్పుడేనండి మెత్తగా మిక్సీ పెట్టానండి, పొడి చేశానండి. మెత్తగా మిక్సీ పెట్టి పొడి చేసి జల్లించానండి. ఇదిగోనండి, దీంతో జ్యూస్ చేశాను చూడండి. రోజు ఉదయం టిఫిన్కి ముందు ఇది తీసుకుంటానండి. అంటే వారంలో నాలుగైదు రోజులు తీసుకుంటానండి. మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు మానేస్తానండి. ఇదిగోండి, దీనివల్ల చాలా ఉపయోగం ఉందన్నారండి. ఒకరు అన్నారని కాదు, నాకు తెలిసిందండి ఆ తేడా. ఈ మునగాకు జ్యూస్ వల్ల, ఈ మునగాకు అత్తమాట కూర కింద తాలింపులు వేసుకుని, తోటకూర వేపుడు కింద వేసుకుంటాం, తినటం, పప్పులో వేసుకోవటం, వారానికి రెండుసార్లు ఇలా చేస్తుంటే నాకున్న థైరాయిడ్ ఈరోజు ట్యాబ్లెట్ లేకుండా యూజ్ అవుతుందండి. థైరాయిడ్ వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. దాని గురించి నేను చాలా క్రమశిక్షణగా ఈ మునగాకుని యూజ్ చేసుకుంటున్నానండి. అలాగే పొద్దున్నే ఇది తీసుకుంటానండి. మధ్యాహ్నం ఇదిగోండి అరటిపళ్ళు జ్యూస్ చేస్తానండి. ఇదిగోండి ఇవాళ కాయలు చేస్తానండి. ఒక అర లీటర్ పాలు పోస్తానండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడతానండి. మధ్యాహ్నం ఇది తీసుకుంటానండి. ఇది ఒక వారంలో రెండు రోజులు మూడు రోజులు తీసుకుంటామండి. తర్వాత దీన్ని ఆపేస్తానండి. ఆ తర్వాత వారంలో రెండు రోజులు మజ్జిగండి. రోజుకి రెండు మూడు సార్లు పలసగా చేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం కరివేపాకు వేసి ఒక నిమ్మకాయ పిండి ఇది మజ్జిగ తీసుకుంటామండి. రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు అయినాక దీన్ని పక్క పెడతామండి. ఆ తర్వాత ఒక రెండు రోజులు ఒక రోజైనా సరే వారంలో బెల్లం, ఇదిగోండి మిరియాలు, ఒక యాలక్కాయ వేసి ఒక లీటరు పానకం చేస్తానండి. అవి తలకు ఒక కప్పు తీసుకుంటామండి. అలా వారంలో ఒకటి రెండు రోజులు ఇవి చేస్తానండి. తర్వాత ఒకరోజు రెండు రోజులు రెండు రోజులు మూడు రోజులు ఇదిగోండి సబ్జాలు చూడండి నానబెట్టాను. వారానికి రెండు రోజులు ఈ సబ్జాలు తీసుకుంటామండి.
చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆరోగ్యానికి ఏం ఎటువంటి లోటు లేకుండా భగవంతుడు ఆ తల్లి నమ్ముకున్న దుర్గమ్మ తల్లి నాకు ఆయుర ఆరోగ్యం ప్రసాదిస్తుందండి. వీటి వల్ల నేను బాగా నడుస్తుందండి. ఒక ట్యాబ్లెట్ కూడా లేకుండా అలా ఎదరికి నడిపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా అందరూ, మీకు తెలియదని కాదండి, మీరు కూడా ఇలా చేసుకుంటారని చెప్తున్నానండి. ఒకటి రెండు సార్లు చూస్తే మీకు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదండి. రోజు హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుని మింగాలంటే మింగలేరు కదండి. ఇవి కూడా మన చేతిలో పనే కదండి, మన ఇంట్లో ఉన్న సరుకులేనండి. మనం ప్రత్యేకత తీసుకురావక్కర్లేదండి. ఇవన్నీ మన ఇంట్లో ఉన్నాయేనండి. మీరు చేసుకుంటారని ఒకటి లేకపోయినా ఒకటి యూజ్ చేసుకోవచ్చండి. మీకు తెలియదని కాదండి, మీకు మీలో నేను ఎన్నో వంతండి, మీకు తెలుసండి. కాకపోతే మన పిల్లలు ఉన్నారు కదండి, ఎదరు భవిష్యత్తులో ఎప్పుడన్నా చేసుకుంటారు, ఈ చూసి తెలుసుకుని ఇవన్నీ ఎలా తీసుకుంటారు వాళ్ళు కూడా టైం ప్రకారం అని చేస్తున్నానండి మన పిల్లల కోసం. మనకైతే మీరందరూ పెద్దవాళ్ళండి, మీరందరూ చదువుకున్నవారండి, మీకు తెలిసినంత నాకేం తెలియదండి. మన పిల్లలకు మాత్రం మన అమ్మ నాన్న చెప్పిన మాట గమ్మున బుర్రకెక్కదండి. ఇలాంటివి చూసారంటే అమ్మో ఇలాగ యూట్యూబ్లో వస్తున్నాయి, ఇది ఎంత బాగా మనకి యూజ్ అవుద్దా అని వాళ్ళు తెలుసుకుని ఇలా చేసుకోవాలి, ఇలా తీసుకోవాలని వాళ్ళకు కూడా ఉంటుందండి. మన బలం ఆరోగ్యాలు కూడా లేవండి మన పిల్లలకి. పిల్లలేంటి పెద్దోళ్ళు ఏంటండి, మాట్లాడితే హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకుని మింగేదానికంటే ఇంకో ఇలాంటి ఉపశమనం చేసుకుంటే మనం అసలు ఆ ట్యాబ్లెట్ దగ్గరికి వెళ్ళే అవసరమే ఉండదండి. ఏదన్నా తప్పని పనప్పుడు వెళ్ళాలండి, అస్సలు వెళ్ళకుండా కాదు. చిన్న చిన్నవన్నీ ఇలాంటి వాటికి ఉపశమనం అవుతాయండి. చూడండి, ఒక నెల రెండు నెలలు కొంచెం తేడా అనిపిస్తే కనుక మానకుండా యూజ్ చేసుకుంటారని మనవి చేసుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇగోండి, ఒకరోజు బెల్లం, మిరియాలు, యాలక్కాయ ఈ పానకం, ఒకరోజు రెండు రోజులు మజ్జిగ అండి, ఒక రెండు రోజులు సబ్జా నీళ్ళు. ఇగోండి సబ్జాలు నానబెట్టాను చూడండి. అలా రె మూడు రోజులు నాలుగు రోజులు ఈ ములకాకు జ్యూస్ అండి. అలా రెండు రోజులు అరటిపళ్ళు జ్యూస్ అండి. ఇదిగోండి ములగాకుని ఇలా తీసుకొచ్చి మొన్న మూడు రోజుల నాడు శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టి ఈ రోజుకి ఇలా అయిందండి. నేనేనండి, ఎండలో గట్టా కాదండి, ఇప్పుడేనండి పొడి పట్టి ఒక పళ్ళెంలోకి జల్లించుకున్నానండి. జల్లించుకుని ఇదిగోండి చాలా బాగుందండి ములకాకు జ్యూస్, చాలా బాగుందండి. కావాలంటే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చండి, కొంచెం తేనె కలుపుకోవచ్చండి ఒట్టి తీసుకోలేకపోతే. నేనైతే ఏమి కలుపుకోకుండా తీసేసుకుంటానండి. అలాగే మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా ఈ వీడియోలు బాగా చూస్తున్నారండి, బాగానే ఉందండి నా వీడియోలు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.